ఇండిగో సంస్థకు డీజీసీఏ షోకాజ్ నోటీసులు ఇచ్చింది. ప్రణాళిక, పర్యవేక్షణ, వనరుల నిర్వహణలో లోపాలున్నాయని ఇండిగో సీఈఓ పీటర్ ఎల్బర్స్ కు నోటీసులు జారీ చేసింది. ఇండిగో ప్రయాణికులకు తిప్పలు తప్పడం లేదు. ఆరు రోజులుగా ప్రయాణికులు నరకం అనుభవిస్తున్నారు. ఏం చేయాలో తెలియని పరిస్థితి. ఇండిగో విమాన సర్వీసులు పెద్ద ఎత్తున క్యాన్సిల్ కావడంతో ప్రయాణికులు ఎయిర్పోర్టుల్లో ఇబ్బందులు పడుతున్నారు. అసలు ఏం జరుగుతుందో తెలియక, సరైన సమాధానం చెప్పేవారు లేక టార్చర్ అనుభవిస్తున్నారు. ఇండిగో తీరుపై కేంద్ర ప్రభుత్వం సీరియస్ అయ్యింది. ప్రయాణికులకు వెంటనే రీఫండ్ చేయాలని ఆదేశించింది. ఆదివారం రాత్రి ఎనిమిది గంటల లోపు రీఫండ్ చేయాలంటూ డెడ్ లైన్ విధించింది. లక్షలాది మంది ఇబ్బందులు పడుతున్నా ఇండిగో ఎయిర్లైన్స్ లెక్క చేయడం లేదని ఆరోపణలు వినిపిస్తున్నాయి. ప్రత్యామ్నాయ ఏర్పాట్లలో ఇండిగో విఫలమయ్యిందంటూ మండిపడుతున్నారు. క్షమాపణలు చెప్పి చేతులు దులుపుకుంటోంది. ఇంత జరిగినా ఇండిగో సిబ్బంది ఎక్కడా ఎయిర్పోర్టులో కనిపించడం లేదు. ఇండిగో ఉద్దేశపూర్వకంగానే సంక్షోభం సృష్టించిందనే ఆరోపణలున్నాయి. డీజీసీఏ కొత్త నిబంధనలను సాకుగా చూపి విమానాలు రద్దు చేసిందని విమర్శిస్తున్నారు. దేశీయ విమానయాన దిగ్గజం ఇండిగోపై కేంద్ర ప్రభుత్వం కఠిన చర్యలకు సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. దేశవ్యాప్తంగా భారీగా విమానాలను రద్దు చేసినందుకు ఇండిగో సీఈఓ పీటర్ ఎల్బర్స్ ను పదవి నుంచి తొలగించాలని యోచిస్తున్నట్లు సమాచారం. ఇండిగో వైఫల్యం కారణంగా వేలాది మంది ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులకు గురైన నేపథ్యంలో పౌర విమానయాన మంత్రిత్వ శాఖ ఆ సంస్థ అధికారులను సమావేశానికి పిలిపించింది. సంస్థపై కఠిన చర్యలు తీసుకునేందుకు ప్రభుత్వం సిద్ధమవుతోందని, ఇందులో భాగంగా భారీ జరిమానా విధించే అంశాన్ని కూడా పరిశీలిస్తున్నట్టు తెలుస్తోంది. అంతేకాకుండా ఇండిగో నిర్వహించే విమానాల సంఖ్యను తగ్గించడం ద్వారా దేశంలోనే అతిపెద్ద విమానయాన సంస్థకు గట్టి సంకేతాలు పంపాలని యోచిస్తోంది. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి పవన్ అందిస్తారు. పవన్,
ఇండిగో సంక్షోభం దేశవ్యాప్తంగా కూడా ఎక్కడ పడితే అక్కడ ఫ్లైట్స్ ఆగిపోవడము, ప్రయాణికులు చాలా ఇబ్బందులు కూడా గురి అవుతున్నారు. ఎందుకంటే వారం రోజుల క్రితం నుంచి కూడా ఇండిగో ఫ్లైట్స్ ఒక రద్దు కావడము, ప్రయాణికులు ఎయిర్పోర్ట్కు రాగానే వారి సెల్ ఫోన్కు మెసేజ్ రావడంతో తీవ్ర ఇబ్బందులకు గురైన నేపథ్యంలో వారికి ఎలాంటి యొక్క ఖచ్చితమైన సమాచారం కూడా ఇండిగోకు సంబంధించిన సిబ్బంది మాత్రము ఇవ్వటం లేదు. అయితే మరోవైపు డీజీసీఏ కొత్త సూచనలను సాకుగా చూపెట్టి ఈ యొక్క ఇండిగోకు సంబంధించిన ఫ్లైట్స్ అన్ని కూడా రద్దు చేయడము, దీనికి సంబంధించి కేంద్రం కూడా చాలా సీరియస్గా ఉంది. ఎందుకంటే ఒక ఫ్లైట్స్ రద్దు అయినప్పుడు టికెట్స్ ఎందుకు బుక్ చేసుకోవాలి అనేది మాత్రం ప్రధానంగా దీనికి సంబంధించి కూడా కేంద్రం సీరియస్ అయింది. మరోవైపు ఎవరైతే టికెట్స్ బుక్ చేసుకున్నారో వారికి సంబంధించిన రిటర్న్ మనీ కూడా త్వరగా ఇచ్చేయాలి అనేది మాత్రం ప్రధానంగా కేంద్రం కూడా కొన్ని ప్రతిపాదనలు కూడా పెట్టిన పరిస్థితి కూడా చూస్తున్నాము. ఎందుకంటే ఇండిగోకు సంబంధించిన ఫ్లైట్స్ ఇప్పటికే వేల సంఖ్యలో దేశవ్యాప్తంగా కూడా రద్దయిన నేపథ్యంలో లక్షల మంది ప్రయాణికులు మాత్రం చాలా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అయితే వారు ఎయిర్పోర్ట్కు వచ్చిన దాని తర్వాత కూడా ఫ్లైట్కు సంబంధించి మరికొద్ది నిమిషాల ముందే వారికి మెసేజ్ రావడం పట్ల కూడా తీవ్ర ఆగ్రహం కూడా వ్యక్తం చేస్తున్నారు. కానీ వారికి కావాల్సిన సదుపాయాలను కూడా ఎక్కడ కూడా వీరు ఏర్పాటు చేయలేదు. మరోవైపు డీజీసీఏ మాత్రము ఇండిగోకు సంబంధించి వారికి షోకాజ్ నోటీసులు కూడా జారీ చేశారు. ఎందుకు సంక్షోభం వచ్చింది, దానికి సంబంధించిన పూర్తి వివరణ ఇవ్వాలని చెప్పి కూడా షోకాజ్ నోటీసు జారీ చేసింది. మరోవైపు ఇండిగో చాలా పెద్ద ఎయిర్లైన్స్ సంబంధించిన సంస్థ కాబట్టి వీరికి యొక్క ఇంకోసారి ఇలాంటి యొక్క ఘటన చోటు చేసుకోకుండా పెద్ద ఎత్తున వీరికి జరిమానా విధించే ఆలోచనలు కూడా మనకు తెలుస్తుంది. మొత్తానికి లక్షల మంది ప్రయాణికులు మాత్రము చాలా కష్టాలు పడ్డారు. ఎందుకంటే శంషాబాద్ కావచ్చు, ఢిల్లీ, కలకత్తా, ముంబై, దేశవ్యాప్తంగా ఇలా ఎన్ని ఎయిర్పోర్ట్లు ఉన్నాయో అన్ని ఎయిర్పోర్ట్లు కూడా ఇండిగోకు సంబంధించిన ఫ్లైట్స్ అన్నీ కూడా క్యాన్సిల్ అయిన నేపథ్యంలో మాత్రము ప్రధానంగా దీని పట్ల చాలా సీరియస్ అయిన పరిస్థితి చూస్తున్నాము. మరోవైపు చూస్తే మాత్రము వీరికి ఎవరైతే అత్యవసరంగా టికెట్స్ బుక్ చేసుకుంటారో వారికి ఆ ప్రత్యేకమైన ఫ్లైట్స్ కూడా అందుబాటులోకి తేవాలనేది మాత్రం ప్రధానంగా ప్రయాణికులు కూడా చాలా మంది కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే కొంతమంది చనిపోయిన వారికి సంబంధించి వారు వెళ్ళ వెళ్ళాల్సిన నేపథ్యంలో ఒక్కసారిగా టికెట్ బుక్ చేసుకున్న దాని తర్వాత ఇక్కడికి వచ్చిన నేపథ్యంలో ఫ్లైట్ రద్దయిన విషయం తెలిసిన నేపథ్యంలో సంబంధించి ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి ఓవరాల్గా ఇండిగో మాత్రం సంక్షోభం సృష్టించిన నేపథ్యంలో దేశవ్యాప్తంగా కూడా ప్రజలు యొక్క ఫ్లైట్కి సంబంధించి కష్టాలు అనుభవిస్తూనే ఉన్నారు. మరోవైపు చూస్తే దీనికి సంబంధించి ఇండిగో సిబ్బంది కావచ్చు, అధికారులు కావచ్చు, ఇప్పటికీ ఎలాంటి ఖచ్చితమైన సమాచారం మాత్రం ఇవ్వలేదు. అసలు ఈ యొక్క సంక్షోభం ఎందుకు వచ్చింది అనే దానిపైన కూడా ప్రధానంగా దీనికి సంబంధించి కారణాలు చెప్పాల్సి ఉంటుంది. కానీ ఎక్కడ కూడా ఈ యొక్క కారణాలు మాత్రం ఇప్పటివరకు కూడా చెప్పలేదు. కేవలం డీజీసీఏ కొన్ని సూచనలను కొత్తగా పెట్టిన నేపథ్యంలో వాటిని సాకుగా చూపి మాత్రమే ఇలాంటి యొక్క ఘటనకు కూడా పాల్పడుతుంది అనేది మాత్రం ఇండిగోకు సంబంధించి ఆ కొంత ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో దీనికి సంబంధించి ఖచ్చితంగా ఇండిగో సిబ్బంది వచ్చి దీనిపైన యొక్క అధికారికంగా ఒక ప్రకటన ఇస్తే మాత్రం దీనికి అసలు ఏం జరిగింది అనేది మాత్రం ప్రజలకు కూడా అందరికీ తెలిసే అవకాశం కూడా కనిపిస్తుంది.
పవన్, ఈ ఇండిగో సంక్షోభం ఇంకా ఎంతకాలం కొనసాగే అవకాశం ఉంది?
అయితే మొత్తానికి మాత్రం ఖచ్చితంగా ఇంకా ఎవరు కూడా దీనిపైన సమాచారం ఇండిగోకు సంబంధించిన వారు ఇవ్వటం లేదు. ఎందుకంటే ఒక్కసారిగా కేవలం ఫ్లైట్స్ మాత్రం క్యాన్సిల్ అని చెప్తున్నారు. దాని తర్వాత అసలు ఏం జరుగుతుంది అనేది మాత్రం ప్రధానంగా ఇండిగో సిబ్బంది వచ్చి మాట్లాడితే కానీ తెలియదు. అయితే ఈ యొక్క సంక్షోభం ఎన్ని రోజులు ఉంటుంది అనేది మాత్రం ఖచ్చితంగా ఇండిగో సంబంధించిన అధికారులు పూర్తిగా ఒక ప్రకటన ఇస్తేనే కానీ తెలియదు. ఎందుకంటే ఇప్పటికే వేల సంఖ్యలో ఫ్లైట్స్ కూడా క్యాన్సిల్ అయిన నేపథ్యంలో దీనికి సంబంధించి ఎవరు కూడా మాట్లాడడం లేదు. కేవలం మాత్రము అక్కడ సిబ్బంది కొంతమంది కౌంటర్స్ ఏర్పాటు చేసిన ఇండిగోకు సంబంధించిన వారు మాత్రమే మాట్లాడుతున్నారు. తమకు కూడా ఖచ్చితమైన సమాచారం లేదు అనేది మాత్రం ప్రధానంగా ఇక్కడ వారి సిబ్బంది కూడా చెప్తున్నారు. అయితే అధికారులు మాత్రం ఏం చేస్తున్నారు అనేది మాత్రం ఇప్పటికీ తెలియని పరిస్థితి కనిపిస్తుంది. దీనిపైన ఖచ్చితమైన సమాచారం ఇవ్వాల్సిందే అనేది మాత్రం ప్రధానంగా కేంద్రం కూడా చాలా సీరియస్ అయిన పరిస్థితి కూడా మనం చూస్తున్నాము.
పవన్, అయితే ప్రయాణికులకు కంపెనీ పరిహారం లేదా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు ఏమైనా చేస్తున్నారా?
అయితే ఇప్పటి వరకు కూడా టికెట్స్ బుక్ చేసుకున్న డబ్బులు మాత్రము ఇవ్వడానికి ఇంకా కొంత సమయం పడుతుంది అనేది మాత్రం ప్రధానంగా ఇక్కడ సిబ్బంది చెప్తున్నారు ఎయిర్పోర్ట్లలో ఈ యొక్క ఇండిగోకు సంబంధించిన వారు. మరోవైపు ప్రత్యేక ఫ్లైట్స్ మాత్రం ఎక్కడా కూడా అందుబాటులోకి తీసుకురాలేదు. ఎందుకంటే చాలామంది ఫ్లైట్ టికెట్స్ బుక్ చేసుకున్న వారికి యొక్క ఫ్లైట్ రద్దయిన నేపథ్యంలో వారికి ప్రత్యేకమైన ఫ్లైట్ కూడా అందుబాటులోకి తీసుకురావాలి. కానీ ఎక్కడా కూడా ఇండిగోకు సంబంధించి ప్రత్యేకమైన ఫ్లైట్స్ మాత్రం అందుబాటులోకి తీసుకురాలేదు. అంతేకాకుండా వారిని పట్టించుకున్న పాపాన కూడా లేదు. ఎందుకంటే వారు రాత్రంతా ఎయిర్పోర్ట్లోనే వెయిట్ చేస్తున్నారు, ఏదైనా ఫ్లైట్ ప్రత్యేకమైన ఫ్లైట్ ఏర్పాటు చేస్తారనే నేపథ్యంలో. కానీ ఎక్కడ కూడా ప్రత్యేకమైన ఫ్లైట్ మాత్రం ఏర్పాటు చేయలేదు. వారి యొక్క ప్రయాణికులు మాత్రం చాలా తీవ్ర ఇబ్బందులు పెడుతున్నారు. ఎందుకంటే దీనికి సంబంధించి వారికి కావాల్సిన సదుపాయాలు కూడా ఆ యొక్క కల్పించాల్సిన అవసరం ఉంటుంది. కానీ ఎక్కడ కూడా కావాల్సిన సదుపాయాలు మాత్రం కల్పించడం లేదు.
Right Pavan, thank you.